మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే mahabharatham గురించి తెలుసుకుందాం రండిలో పదిహేడవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దాని సమాధానాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: అక్షయపాత్ర వృత్తాంతము మనకు ఇచ్చే సందేశమేమి? సమాధానం: పాండవులు అరణ్యవాసం చేస్తున్నారు. దుర్యోధుని కోరిక మేరకు ఒకనాడు దుర్వాస మహాముని శిష్య బృందం సమేతంగా పాండవుల వద్దకు వచ్చి తను తన శిష్యులు నదిలో స్నానం చేసి వస్తామని, తమరందరికీ భోజనాలు ఏర్పాటు చేయమని చెప్పి స్నానానికి వెళ్ళారు. దుర్వాస మహర్షి బృందానికి ఆహారం ఏ విధంగా ఏర్పాటు చేయాలో పాండవులకు అర్థం కాలేదు. పాండవుల వద్దనున్న అక్షయపాత్ర dravupadi భుజించిన తదుపరి ఇంకా ఆ రోజునకు ఏ విధమైన పదార్థములు ప్రసాదించదు. ఆ రోజునకు dravupadi భోజనం కూడా పూర్తయినది. dravupadi తమను దుర్వాసముని కోపాగ్ని నుండి కాపాడమని శ్రీకృష్ణ శరణు వేడింది. భక్త ప్రియుడు ప్రత్యక్షమైనాడు. భక్త ప్రియుడు ప్రత్యక్షమైనాడు. కృష్ణుడు వస్తూనే తనకు బాగా ఆకలిగా ఉందని తినడానికి ఏదైనా పెట్టమని అడిగాడు. dravupadiకి కళ్ళ నీళ్ళ పర్యంతమైంది. కృష్ణ, నన్ను ఇంకా పరీక్షిస్తున్నావా అని దీనంగా అడిగింది. ఆమె పరిస్థితిని చూచాడు కృష్ణుడు. చెల్లి, అక్షయ పాత్ర తీసుకునిరా, అందులో ఏమైనా ఉంటుందేమో చూస్తానంటూ అక్షయ పాత్రను చేతిలోకి తీసుకుని దానిని పరిశీలించాడు. అంచుకు అతుక్కుని ఉన్న ఒకే ఒక్క అన్నం మెతుకుని తీసి నోట్లో వేసుకుని ఎంతో తృప్తి పడ్డాడు. dravupadi సిగ్గుతో తలదించుకుంది. కృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ ఎంతో ఆనందంగా భీముని పిలిచి మహర్షిని ఆయన శిష్యులను భోజనానికి పిలవమన్నాడు. భీముడు వెళ్ళి ఆహ్వానించాడు దుర్వాసుని. దుర్వాసుడు అతని శిష్యులు బొజ్జలు తడుముకుంటూ, మాకు ఆకలి లేదు, భోజనం తినంత ఆనందంగా ఆయాసంగా ఉంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు క్షమించమని ధర్మరాజుకు విన్నవించండి అంటూ తమ దారిని తాము వెళ్ళిపోయారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, విశ్వమంతా విశ్వరూపుడైన కృష్ణుని ఉదరంలోని ఇమిడి ఉన్నది కనుక ఒకే ఒక మెతుకుతో కృష్ణుడు తృప్తి పడగానే దుర్వాస మహర్షి బృందంతో సహా సమస్త జీవరాశి తృప్తి పడింది. మనం భగవంతుని తృప్తిపరిస్తే చాలు, సర్వ ప్రాణులు తృప్తిపరిచినట్లే అని ఇందులో అర్థం దాగి ఉంది. అర్థమైంది కదండి అక్షయ పాత్ర యొక్క వృత్తాంతము, అందులో ఉన్న శ్రీకృష్ణుని యొక్క పాత్ర ఎటు చూసినా భగవంతుని గురించే మన యొక్క సనాతన ధర్మము తెలియపరుస్తుంది. మన యొక్క భగవంతుడు ఏం చెప్పాడంటే, ఈ సృష్టి సర్వంతర్యామి నేనే వ్యాపించి ఉన్నాను, ప్రతి ఒక్క దాంట్లో నేనే కనబడతాను, నేనే ఉన్నాను అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఎలా చెప్పాడో, అలాగే ఈ ప్రపంచమంతా నిండి ఉంది. కొంతమంది మూర్ఖులు అలా మాట్లాడతారు. వాళ్ళ మూర్ఖులు మాటలంతా వినాల్సిన అవసరం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మన యొక్క పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు, చరిత్ర అంతా చదవండి. చదివి మన యొక్క సనాతన ధర్మం గురించి తెలుసుకోండి. ఓకేనా? ఈ రోజుతో మనము mahabharatamలో ఉన్న కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు తెలుసుకున్నాం. మీరు తెలుసుకున్నారనేసి నేను ఆశిస్తున్నాను. ఇక రేపటి నుంచి వేరొక వీడియోతో మీ ముందుకు నేను వస్తాను. ఈ యొక్క వీడియోని మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు భారత్ మాతాకి జై.